హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు నేను విలేజ్ స్టైల్లో సాంబార్ అయితే ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే పప్పును కడుక్కొని ఉడకబెట్టుకోవాలండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటే పైకి పొంగకుండా ఉంటుంది కుక్కర్. అలాగే వేరే బాండీ పెట్టుకొని పప్పు ఉడికిన తర్వాత అందులో చింతపండు వేసుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అయితే తీసుకున్నాను. అందులో కావలసినంత వాటర్ వేసుకొని పులుపుని బ్యాలెన్స్ చేసుకుని వాటర్ వేసుకోండి. అలాగే ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకున్నాను నేను. తగినంత అయితే వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో దాని ప్రకారం అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోనేమో మనం కట్ చేసుకొని ఉంచుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, బెండకాయలు, అలాగే ములంకాయలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా వేసుకోవాలి. నేనైతే ములంకాయలు, బెండకాయలు వేసుకున్నాను. మీ దగ్గర ఇంకేమైనా కాయగూరలు ఉంటే వేసుకోండి. మేమైతే ఉన్నవి వేసాను నేను. ఆనపకాయ కావాలంటే ఆనపకాయ కూడా వేసుకోవచ్చు, ముల్లంగి ఉంటే ముల్లంగి కూడా వేసుకోవచ్చు ఇందులోని. నేనైతే ఇవే వేసుకున్నానండి. అలాగే ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా పైకి ఒక పొంగు వస్తుంది కదండి, ఇలా పొంగు వస్తూ ఉంటుంది. అప్పుడు కొంచెము ఒక హాఫ్ టీ స్పూన్ లాగా పంచదార వేసుకోండి, పులుపుని బ్యాలెన్స్ చేసుకుంటుంది. అప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి సాంబారు. అలాగే పోపు పెట్టుకోవాలి. అది బాగా మరిగిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసుకొని మెంతులు కూడా కొంచెం వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. అలాగే లాస్ట్లో ఇంగువ కూడా వేసుకొని పోపు పెట్టుకోవాలండి. ఈ పోపు ఇలా అయిన తర్వాత సాంబార్ అయితే రెడీ అయిపోయింది.